హై ఫ్రెండ్స్ ఎల్ హిర చీర అంత అందకొండీ ఫ్రెండ్స్ నావివతూ ఆయన పూజ మార్తీ ఫ్రెండ్స్ బన్నీ ఫ్రెండ్స్ తోస్తీవి ఇవతూ ఫ్రెండ్స్ నిక్ప్ర మన బందీ ఫ్రెండ్స్ అల్లి గార కల్సెల నోడి ఫ్రెండ్స్ గార కల్సోదెల ఇట్టు పూజ మూ ఫ్రెండ్సీ ఈ ముగ్స్కుంటు ఇో బోరికి పూజ మార్కొరక హ్తీదీవి ఫ్రెండ్స్ నోడి ఫ్రెండ్స్ ఈ బోర్ పూజ మార్కొరకేంతి నోడి బోరిక పూజ మి నీ ఇలా కాయ ఒడూ పూజ మి పూజ మిమ్ ఈ పూజ మి తిన ఇటు ఓదం గడ్డీ ఆ బోరి బోరికి హోద్వి ఫ్రెండ్స్ ఈ ఆ కడే ఇైతల ఫ్రెండ్స్ శుచిల్తల ఫ్రెండ్స్ అది అమ్మ నావు ఎల్ బీ ఫ్రెండ్స్ ఈ ఫ్రెండ్స్ ఆ కడే బోరికి హ్తీదీ నోడి ఈ కడే బోరికి బూజమా ఫ్రెండ్స్ నూ ఇ అసే హాకీ ఫ్రెండ్స్ నోడి ఫ్రెండ్స్ నోడి ఈ వాస్ బర్త దీవి ಈಗ ವಾಪಸ್ ಮನೆಗೆ ಹೋಗ್ತಿದ್ದೀವಿ ಮನೆಗೆ ಹೋಗಿ ಅಲ್ಲಿ ಬೀದುರ್ಗದಲ್ಲಿ ನಮ್ಮ ಕ್ಷಮೆನ ಅಂಗಡಿ ಐತೆ ಅಲ್ಲಿ ಹೋಗಿ ಅಲ್ಲಿ ಪೂಜೆ ಮಾಡಕಂತ ಹೋಗಿದ್ವಿ ನೋಡಿ ಇಲ್ಲಿ ಪೂಜೆ ಮಾಡ್ತಿದ್ದೀವಿ ನೋಡಿ ಇಲ್ಲಿ ಪೂಜೆ ಮಾಡಿ ಮಾಡಿದ್ವಿ ಫ್ರೆಂಡ್ಸ್ ಈಗ ಗಾಡಿ ಕಟ್ಟಕ್ಕೆ ಅಂತ ಸಿಮೆಂಟ್ ಮತ್ತು ಮತ್ತೆ ಲಿಂಬೆ ಹಣ್ಣು ಹಾಕಿ ಏನೇನೋ ಮಾಡ್ತಿದ್ರು ಇಲ್ಲಿ ದೇವರಿಗೆ ಪೂಜೆ ಮಾಡಿ ಮತ್ತೆ ಗಾಡಿಗೆ ಇಲ್ಲಿ ಪೂಜೆ ಮಾಡಿದ್ವಿ ಫ್ರೆಂಡ್ಸ್ ನೋಡಿ ಈಗ

ಈಗ ಮನೆಗೆ ಬಂದ್ವಿ ಫ್ರೆಂಡ್ಸ್ ನೋಡಿ ಮನೆಗೆ ಬಂದ್ವಿ ಈ ವಿಡಿಯೋ ಇಷ್ಟ ಆದರೆ ಲೈಕ್ ಮಾಡಿ ಶೇರ್ ಮಾಡಿ ಕಮೆಂಟ್ ಮಾಡಿ ಫ್ರೆಂಡ್ಸ್ ನೀವು ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಆಗಿಲ್ಲ ಅಂದರೆ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡ್ಕೊಳ್ಳಿ